అందరికీ నమస్తే అండి. సాక్షి ఒక పెద్ద రికార్డు సృష్టించింది. సాక్షి పత్రిక ఇది దేశంలోనే ఒక పెద్ద చెత్త రికార్డు, పెద్ద చెత్త రికార్డు ఖచ్చితంగా. ఎందుకంటే ఒక పత్రిక సర్క్యులేషన్ రెండు నెలల్లో నాలుగు లక్షలకు పైగా పడిపోవడం ఎక్కడైనా విన్నారా? ఎక్కడైనా చూసారా? ఎక్కడ జరగల దేశంలో ఇప్పుడు వరకు. కానీ అది నిజమైంది, సాక్షి విషయంలో అది నిజమైంది. సో జూన్కి ముందు ఉన్న సర్క్యులేషను ఇప్పుడు అమాంతంగా దాదాపుగా నాలుగు నాలుగున్నర లక్షలకు పైగా సాక్షి సర్క్యులేషన్ పడిపోయింది. సో అంతకుముందు ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది అనేది ఒకసారి లెక్కలతో సహా డీటెయిల్డ్గా మీకు చెప్తాను. ఎందుకు అంత ఉంది అనేది కూడా మీకు డీటెయిల్డ్గా చెప్తా. యాక్చువల్లీ రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చేసరికి సాక్షి పత్రిక సర్క్యులేషను పది లక్షల అరవై నాలుగు వేలు, మొత్తం ఓవరాల్గా పది లక్షల అరవై నాలుగు వేలు రెండు వేల పంతొమ్మిది జూన్ నాటికి. సో గవర్నమెంట్ ధీమాగా ఉంది, ఏముంది సర్క్యులేషన్ పెరుగుద్దులే, మనం అధికారంలో ఉన్నాం కదా అనుకున్నారు. కానీ చూశారు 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 సర్క్యులేషన్ పెరగట్ల. రెండు వేల ఇరవై రెండు జూన్కి వచ్చేసరికి ఆ పత్రిక సర్క్యులేషను పడిపోయింది, ఒక లక్ష తగ్గింది, తొమ్మిది లక్షల యాభై ఒక్క వెయ్యికి పడింది. దీంతో ఇదేంటిది, మనం అధికారంలో ఉన్నాము, అధికారంలో ఉంటూ మన మన పత్రిక సర్క్యులేషన్ పెంచుకోలేకపోతున్నామా అని భావించి అప్పటి నుంచి అడ్డగోలు నిర్ణయాలు తీసుకోవడం ప్రారంభించారు. ఎలా, ఎటువంటి నిర్ణయాలు? రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల అరవై నాలుగు వేల మంది వాలంటీర్లు ఉన్నారు. ఆ వాలంటీర్లందరికీ ప్రభుత్వం డబ్బులు ఇచ్చి వాళ్ళ చేత సాక్షి పత్రిక కొనుగోలు చేయించి సాక్షి పత్రిక చదవమని చెప్పారు. అంటే ప్రభుత్వ డబ్బులు వాలంటీర్ల మార్గంలో సాక్షికి మళ్లించారు. ప్రభుత్వం వాళ్ళదే, సాక్షి వాళ్ళదే, ప్రభుత్వ యజమాని ఒకలే, సాక్షి యజమాని ఒకలే. సో ఈ డబ్బులు ఆ ఖాతాకు మళ్లించాలి అంటే వాలంటీర్లను పావుగా వాడుకున్నారనమాట. సో అట్లా రెండు లక్షల రెండు లక్షల అరవై నాలుగు వేల మందిని వాడుకోవడం ద్వారా ఒకటి చందా చందాలు ఆ అమౌంట్ వస్తుంది, డబ్బులు వస్తాయి. రెండు సర్క్యులేషన్ నెంబర్ పెంచుకోవచ్చు. అలా అమాంతంగా సాక్షి సర్క్యులేషను రెండు లక్షల అరవై నాలుగు వేలు పెంచేసుకున్నారు. రీజన్ నెంబర్ వన్ అది. ఇక రీజన్ నెంబర్ టూ ఏమిటంటే, ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో అవసరం ఉన్నా లేకపోయినా రెండేసి మూడేసి నాలుగేసి ఐదేసి పేపర్లు వేసి పడేశారు. <laughs> ఉదాహరణకు జిల్లా పరిషత్ ఆఫీసు, జిల్లా పరిషత్ ఆఫీసుల్లో A section, B section, C section, D section అలా రకరకాల సెక్షన్లు ఉంటాయి.
యాక్చువల్లీ అటువంటి ఆఫీస్కి మూడు ప్రధాన పత్రికలు వెళ్ళాలి. గతం నుంచి కూడా, గతంలో చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు అంతకు ముందు నుంచి కూడా టాప్ సర్క్యులేషన్ ఉన్న ప్రతి పత్రిక కూడా గవర్నమెంట్ ఆఫీసులకు వెళ్ళాలనే రూల్ ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యాక ఆ రూల్ తీసేశారు. ఈనాడు, ఆంధ్రజ్యోతి ప్రభుత్వ ఆఫీసులకు రావడం మానేశాయి, తెప్పించట్లా. ఓన్లీ సాక్షి, సాక్షి, సాక్షి. కొన్ని ఆఫీసుల్లో పది పత్రికలు తెప్పించారు, ఓన్లీ సాక్షి. అలా ప్రతి ప్రభుత్వ సచివాలయం, రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయాలు ఉన్నాయిగా, ఆ సచివాలయాల్లో సాక్షి పత్రికలు, ప్రతి సచివాలయంలో కూడా రెండే సాక్షి పత్రికలు. అలాగే ప్రతి ఎండిఓ ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసు, అలాగే పోలీస్ స్టేషను, ఇలా ప్రతి కార్యాలయంలో మూడేసి సాక్షి పత్రికలు. అట్లా మరో లక్షన్నరకు పైగా సర్క్యులేషన్ అడ్డంగా అడ్డదిడ్డంగా పెంచుకున్నారు, అన్యాయంగా పెంచుకున్నారు, అధికారం అడ్డం పెట్టుకొని అక్రమంగా పెంచుకున్నారు. ఒకటి వాలంటీర్ల ద్వారా అక్రమం, వక్ర మార్గం. రెండోది అవసరం లేకపోయినా వేసుకున్నారు. ఎందుకంటే ఏం వాళ్ళ డబ్బులు వాళ్ళ చేతిలో డబ్బులు ఎవరు కదా, గవర్నమెంట్ డబ్బులే కదా ఇచ్చేశారు. అట్లా దాదాపుగా నాలుగు లక్షల డెబ్భై వేల పేపర్లు, నాలుగున్నర లక్షలకు పైగా పేపర్లు అలా కృత్రిమంగా పెంచేసుకున్నారు అధికారాన్ని అడ్డం పెట్టుకొని. సో ఇప్పుడు అమాంతం పడిపోయినాయి, గవర్నమెంట్ పోయింది కదా, ఆ పత్రికలు ఆ సర్క్యులేషన్ మొత్తం పడిపోయింది. సో ఇప్పుడు అంటే రెండు వేల ఇరవై నాలుగు మే నెల నాటికి సాక్షి పత్రిక సర్క్యులేషను దాదాపుగా పదమూడున్నర లక్షలు ఉండగా పదమూడున్నర లక్షలు ఉండగా ఇప్పుడు సాక్షి పత్రిక సర్క్యులేషను తొమ్మిది లక్షల పదివేలు అంట, తొమ్మిది లక్షల పదివేలు అరౌండ్ అలా ఉంది. ఎంత పడింది చూసారా? సో అధికారాన్ని అడ్డం పెట్టుకొని మనమే, పార్టీ మందే, ప్రభుత్వం మందే, పేపర్ మందే, అన్నిటికీ యజమాని మనమే, సో మనం పెంచేసుకోవచ్చు అని పెంచుకున్నారు. అధికారం కోల్పోయేసరికి మొత్తం బయటకు వచ్చింది అనమాట, డోలతనం అంతా బయటకు వచ్చింది. సో అమాంతం సర్క్యులేషన్ పడిపోయింది, యాడ్లు కూడా రావట్లే. ఇంతకుముందు అవసరం ఉన్నా లేకపోయినా యాడ్లు ఇచ్చేసుకున్నారు, అవసరం లేకపోయినా యాడ్లు ఇచ్చేశారు. ఇప్పుడు యాడ్లు రావట్లా. ఇంతకుముందు అధికారాన్ని అడ్డం పెట్టుకొని యాడ్లు ఇవ్వమని బెదిరించేవాళ్ళు, ప్రైవేట్ ఆర్గనైజేషన్, ప్రైవేట్ కాలేజీలు ఎవరైనా ఉంటే వాళ్ళని బెదిరించేవాళ్ళు. ఎందుకంటే సాక్షి అధికార పార్టీ పత్రిక, యాడ్ ఇవ్వకపోతే మళ్ళీ ఏం చేపిస్తారు అని చాలా చాలామంది యాడ్లు ఇచ్చేసేవాళ్ళు, వీళ్ళతో ఎందుకు మనకు తలనొప్పి అని. అలా బెదిరించి తెచ్చుకునే యాడ్లు చాలా ఉన్నాయి. ఈనాడులో యాడొచ్చి, ఆంధ్రజ్యోతిలో యాడొచ్చి సాక్షికి ఇవ్వకపోతే ఖచ్చితంగా వాళ్ళ మీద బెదిరి బెదిరింపులు ఉండేవంట చాలా కార్పొరేట్ సంస్థలకి, షాపులకి, కాంప్లెక్స్లకి అలా ఉండేదంట. సో అలా అనుభవించారు. సో ఇప్పుడు ఆ యాడ్లు కూడా ఆగిపోయినాయి. మీరు అబ్జర్వ్ చేయండి, గత నెల రోజుల్లో సాక్షిలో పెద్దగా యాడ్లు లేవు.
సో అట్లా సర్క్యులేషను అన్యాయంగా సంపాదించిన సర్క్యులేషన్ పోయింది, అక్రమంగా బెదిరించి సంపాదించిన యాడ్లు తగ్గిపోయినాయి. సో అందుకే అన్యాయం అక్రమం ఎక్కువ కాలం నిలబడదన్నమాట. సో మనం అందుకే అధికారంలో ఉన్నా సరే కృత్రిమ పద్ధతిలో, సహజ సిద్ధమైన పద్ధతిలో సహజ సిద్ధమైన పద్ధతిలో వెళ్ళడం మంచిది. కృత్రిమ పద్ధతి అంత మంచిది కాదు. బలవంతంగా సప్రెస్ చేసి అధికార దర్పాన్ని ప్రదర్శిస్తే ఎక్కువ కాలం నిలబడదు. Thank you.